వాళ్ళ పునాదే ఆ, ఇస్లామిక్ మత మత ఛాందసవాదం, ఇస్లామిక్ భావజాలంతో వాళ్ళు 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 ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ పాకిస్తాన్ అని అంటారు, ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్ అని అంటారు వాళ్ళు.
యాహ్! హ్మ్. యాహ్! యాహ్!
హిందూ రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అని మనం అనము.
హ్మ్. వాళ్ళది అఫీషియల్లీ ఇస్లామిక్ కంట్రీ కదా!
వాళ్ళ Official Islamic country.
Yeah!
So అలా వాళ్ళు ఏర్పడ్డారు. అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ ఖలీఫ్ ఖాలిఫత్ కోసం ప్రయత్నం చేశారు.
హ్మ్.
మేమే ముస్లిం ఉమ్మా అయితే ఉంటుందో, ఆర్గనైజేషన్ ఆఫ్ ముస్లిం కంట్రీస్ అయితే ఉంటుందో, వాళ్ళకు ఖాలిఫత్ కోసం ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక ఒకనొక టైంలో they become big అన్న, పెద్దన్న for all entire Muslim countries, Islamic countries అందరికి కూడా వెళ్ళారు.
పెద్దన్న. హ్మ్. yeah!
తర్వాత సౌదీ వహాబీలు వాళ్ళని తొక్కారు, అది వేరే విషయం. అది ఈ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్ తర్వాత వాళ్ళ పతనం మొదలైపోయింది.
హ్మ్. హ్మ్.
ఆర్థికంగా పతనం మొదలైపోయి శాస్త్రీయ విద్య నుంచి వాళ్ళు దూరం అయిపోయి madarsa విద్యకు దగ్గర అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అయితే అయ్యారు, అదే వాళ్ళ మతం, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చదువుకోవచ్చు, ఏమేం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే భారతదేశం తాలూకు వ్యతిరేకత నుండి భారతదేశం పట్ల ద్వేషాన్ని పెంచుకునే ప్రక్రియలోకి వెళ్ళిపోయారు వాళ్ళు.
హ్మ్. యాహ్!
సో వాళ్ళ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ మత మతపరమైన విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, మదర్సాలు ఏవైతే ఉన్నాయో, అవన్నీ కూడా టెర్రరిస్టులను తయారీకి తయారు చేసే కేంద్రాలు లేదా ఫ్యాక్టరీ లాగా మారిపోయాయి.
హ్మ్.